ఈ చర్చా కార్యక్రమానికి కథ, కర్త, కర్మ, క్రియగా నిర్వహిస్తున్నటువంటి హైదరాబాద్ బుక్ ఫేర్ అధ్యక్షులు జూలూరి గౌరీశంకర్ గారు, సాహితీ విమర్శకులు, మూడున్నర దశాబ్దాల తెలంగాణ సాహిత్య చరిత్రకు ఒక కొత్త రూపాన్ని ఇస్తున్నటువంటి విమర్శకులు సంగిశెట్టి శ్రీనివాస్ గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి వివిధ రంగాల ప్రముఖులు, పెద్దలు, వివిధ బుక్ స్టాల్స్లో బుక్స్ని కొనుగోలు చేస్తున్నటువంటి సాహితీ ప్రియులు, వివిధ రంగాల ప్రముఖులు అందరికీ హైదరాబాద్ బుక్ ఫెయిర్ పక్షాన, ఈ వేదిక పక్షాన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ముందుగా సాహితీ విమర్శకులు సంగిశెట్టి శ్రీనివాస్ గారి గురించి ఒక సంక్షిప్త పరిచయంతోని వారితోని ముఖాముఖిలోకి వెళ్ళటం బాగుంటుంది. ఆ సంక్షిప్త పరిచయం గురించి మాట్లాడాలంటే సుమారుగా నాలుగు దశాబ్దాల కాలం పాటు సంగిశెట్టి శ్రీనివాస్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ మలిదశ పోరాటం వరకు వారు తమ కళాన్ని, ముఖ్యంగా గళాన్ని తెలంగాణ ప్రజల కోసం అంకితం చేశారు. వారు పంతొమ్మిది వందల తొంభై ప్రారంభంలో ఆనాడున్నటువంటి టిఎస్ఎఫ్ తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ వ్యవస్థాపక సభ్యుడిగా, అంతకుముందు కాస్త అటు ఇటుగా ఆనాడు ఉన్నటువంటి కేఎస్పిలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్రను ఆనాడు ఉన్నటువంటి అధ్యక్షులు శంకరన్నతో కలిపి ఒక సామాజిక ఉద్యమానికి ఒక ముందు రూపించినటువంటి, ఒక మంచి రూపాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. మూడున్నర దశాబ్దాలుగా సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కలేనటువంటి ఒక పేరుగా సంగిశెట్టి శ్రీనివాస్ గారు ఈరోజు తెలంగాణ సాహితీ లోకంలో ఉన్నారు. వారు సుమారుగా ఒక నలభై నుంచి నలభై ఐదు వరకు ఎడిట్ చేసిన పుస్తకాలకి సంపాదకులుగాను, సొంతంగా ఒక యాభై వ్యాసాలు, పుస్తకాలు, కథలు, షార్ట్ స్టోరీస్ రూపంలో రాసి ఉన్నారు. అనేక విషయాలలో వారి యొక్క ఆలోచన సరళిని పరిశీలిస్తే ఎక్కడ నుంచి సంగిశెట్టి శ్రీనివాస్ గారిని అర్థం చేసుకోవాలి, ఎంతవరకు అర్థం చేసుకోవాలి, ఈనాటి ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో సంగిశెట్టి శ్రీనివాస్ గారి వాదన ఏంటి, వారు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర వలస పాలనపై వాళ్ళ కళాన్ని ఎక్కుపెట్టారు. ఉమ్మడి రాష్ట్రం నుంచే ముఖ్యంగా అన్కవర్డ్ ఏరియాస్లో ఎక్కడైతే నిర్లక్ష్యం చేయబడినటువంటి చరిత్ర ఉందో వాళ్ళు మూల పరిశోధకులు. గతంలో అనేక మంది చరిత్ర నిక్షిప్తం చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ మీటింగ్లో సంగిశెట్టి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడాల్సి రావటంతో ఒక్కసారి మళ్ళీ నాకు సంగిశెట్టి శ్రీనివాస్ గారి ప్రస్థానం, వారి యొక్క రచనలు ఏంటి అని తీరారా చూస్తే ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దళిత ఉద్యమాన్ని బహుజన ఉద్యమాన్ని అర్థమయ్యే భాషలో రచనీకరించినటువంటి విమర్శకులు సంగిశెట్టి శ్రీనివాస్ గారు. ఆంధ్ర హెజిమోనీకి ఒక పక్క, మరో ఒక పక్క మరో పక్క నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా దళిత బహుజన వర్గాల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి. ఒక విప్లవవాదంతో ప్రారంభమైన ఆయన రచనలు బహుజన వాదం వరకు ప్రయాణించి, బీసీ వాదం వరకు ప్రయాణించి, తొంభయో దశకంలో వచ్చిన మండల కమిషన్, ఆనాడు ఉన్నటువంటి మండల కమిషన్ పోరాటంలో వ్యతిరేక అనుకూలంగా నిలిచిన పోరాటంలో బహుజన వాదాన్ని భుజాలకెత్తుకొని నడిచినటువంటి ఒక విమర్శకుడు. నాకెప్పుడు సంగిశెట్టి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు గౌరీశంకర్ గారు గుర్తొస్తుంటారు. వేటాడే కళాలు, వెంటాడే కళాలు, వెనుకబడిన కులాలు. అలానే బిఎస్ రాములు గారు గుర్తొస్తుంటారు. ఎందుకు? బహుజన వాదాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో, బీసీ కులాలను ముందుకు తీసుకుపోయే క్రమంలో, బహుజన వాదాన్ని ముందుకు తీసుకొచ్చే క్రమంలో ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ అతి తక్కువ సంఖ్యలో మాత్రమే ఒక స్పష్టమైన శాస్త్రీయమైన అవగాహనతో ఉన్నటువంటి వాళ్ళు కనిపిస్తుంటారు. సంగిశెట్టి గారు రాసినటువంటి అన్ని రచనలు, ముఖ్యంగా వెలదండి శ్రీధర్ గారితో కలిపినటువంటి జాయింట్ రచనలు ఏవైతే ఉన్నాయో అవి ఒక ప్రామాణికంగా ఉన్న చరిత్ర ఉంది. ఒక యాభై నలభై ముప్పై ఐదు సంవత్సరాల సాహితీ జీవితం, యాభై రచనలు, కలిసి ప్రయాణం చేయటం, ఉద్యమాలతో కలిసి ఉండటం, ఉస్మానియా యూనివర్సిటీ వాతావరణం, మొత్తంగా చూస్తే ఒక జీవిత పరిణామ క్రమం ఉస్మానియా యూనివర్సిటీ ఎనభై దశకంలో మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎట్లాంటి మలుపులు తీసుకోవాలనో అన్ని రకాల మలుపులు తీసుకున్నటువంటి చరిత్ర సంగిశెట్టి శ్రీనివాస్ గారితో ఉన్నది. గోన బుద్ధారెడ్డి గారి కూతురు, ఆమె గోన బుద్ధారెడ్డి గారి కూతురు కుప్ప కుప్ప అంబిక గారి యొక్క చరిత్రని, అదేవిధంగా తాడి నాగమ్మ గారి యొక్క చరిత్రని, దళిత కథల్ని వెలుగులోకి తీసుకొచ్చారు. అంటే ఆ రచనలు చదువుతున్నప్పుడు అవి ఇక్కడే మన సమాజంలోనే మన చుట్టూరా జరుగుతున్నాయి అని చెప్పటం సంగిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క సృజనాత్మకతకి, వారి యొక్క ఆలోచనలకి ఇవి. మన మహాత్మా జ్యోతిబా పూలే గురించి మాట్లాడుతుంటాం, అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటాం, వారి రచన గురించి మాట్లాడుతుంటాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుదీర్ఘమైన వ్యాసాంగం, ఒకటి కాదు రెండు కాదు, సుదీర్ఘమైన కథలు. సురవరం ప్రతాపరెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకుంటే దళిత బహుజన వ్యాసాల సంకలనం వరకు కేంద్ర సాహిత్య అకాడమీ వారితో గుర్తింపు, బెస్ట్ రచయితగా గుర్తింపు, ఇన్ని బాహుల్య కోణాలు ఉన్నటువంటి సంగిశెట్టి గారిలో ఒకే ఒక విషయం చాలా ప్రత్యేకమైన విషయంగా ఇక్కడ ఉన్నటువంటి సభికులకు అందరికీ చెప్పటం సందర్భం అనిపిస్తుంది. అదేంటి అంటే, బహుళ కోణాలుండి ఎవరు రికార్డు చేయనటువంటి హిస్టరీని ఆర్కియలాజికల్ సోర్సెస్ ఆధారంగా నిజమైన చరిత్రని, మరీ ముఖ్యంగా లోకల్ హిస్టరీని రికార్డ్ చేసే ఒక పరిణామం, ఒక ప్రయత్నం సంగిశెట్టి గారి నుంచి బలంగా జరిగింది. అది కొంత మేరకు సక్సెస్ కూడా అయింది. అందుకనే లోకల్ హిస్టరీలో ఒక లెజెండ్గా సంగిశెట్టి.